హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పేతురు పాస్టర్. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం చూసే వీడియో ఏంటంటే Temple reactions అనమాట. కాన్సెప్ట్ అయితే సింపుల్. ఏంటంటే ఈ దుర్మార్గపు క్రైస్తవులు, క్రైస్తవ పాస్టర్లు ఉన్నారు కదా, వీళ్ళు ఏ దేవుడిని అయితే చర్చిలో తిట్టుకుంటూ ఉంటారో, అంటే అఫ్కోర్స్ వీళ్ళకి పనే ఉండదు, ఎప్పుడు భారతదేశం దేవుడి మీద భారతదేశం మీద పడి ఏడవటమే. సో ఏ దేవుడిని అయితే వీళ్ళు తిట్టుకుంటూ ఉంటారో ఆ దేవుడిని గుడికి వెళ్ళిపోయి ఆ భక్తులకి ఆ వీడియోలు చూపించి వాళ్ళు వాళ్ళ రియాక్షన్ తీసుకుంటారు అనమాట. అంతే, టెంపుల్ రియాక్షన్ సింపుల్ కాన్సెప్ట్. తొందరగా వీడియోకి వెళ్ళిపోయి టెంపుల్ కవర్ చేసాం. దాదాపు తెలుగు స్టేట్స్లో యాభై టెంపుల్స్ని కవర్ చేసి అందులో వేరే వేరే భక్తుల వేరే వేరే టెంపుల్లో ఉన్న భక్తుల రియాక్షన్స్ క్యాప్చర్ చేసాం. ఒకదాని తర్వాత ఒకటి వదులుతూ ఉంటాం. అట్లాగే వేరే వేరే లాంగ్వేజెస్లో కూడా ఆల్రెడీ మనకి పనిచేస్తున్నారు వీడియోస్ అన్ని, అవి కూడా రెడీ అవుతున్నాయి. అట్లాగే ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, మేము అట్లాగే వీడియోస్ పంపిస్తాము. మా మెయిన్ మోటివ్ ఏంటంటే మీరు కూడా ఇట్లా చేయాలి. ఇట్లా చేసి అంటే ఏంటంటే టెంపుల్ దగ్గరికి వెళ్తే టెంపుల్లోకి వెళ్ళిపోండి. ఆల్రెడీ బోలెడు మంది రెగ్యులర్గా టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, ఆ టెంపుల్లో క్రౌడ్ గురించి మీకు తెలుస్తూ ఉంటారు కదా, కాబట్టి మీరు ముఖపరిచయం ఉన్న వాళ్ళు అవుతారు కాబట్టి మీరు చెప్పేది వింటూ ఉంటారు. సో ఆ అవకాశం తీసుకుని మీరు ఏం చేస్తారంటే ఈ HTCY God Telugu movies అని చెప్పి ఇంకో ఛానల్ ఉందన్నమాట. అందులో ఇట్లాంటి పోరంబోకు పాస్టర్లు వాగిన వీడియోలు బోల్డ్ ఉంటాయి, ప్లేలిస్ట్ ఉంటుంది పోరంబోకు పాస్టర్లు అని, అందులో వీడియోలు చూసుకోండి. సో ఏ దేవుడు తిట్టిన వీడియో ఆ దేవుడి హెడ్డింగ్తో ఉంటుంది అనమాట. ఆ వీడియో తీసుకెళ్ళిపోయి సింపుల్గా ఆ గుళ్ళో ఉన్న భక్తులకి చూపించి ఇట్లా రియాక్షన్ కలెక్ట్ చేయండి. ఇప్పుడు మేము చూపిస్తపోతున్నాం కదా, సో అట్లా రియాక్షన్స్ కలెక్ట్ చేసుకోండి, మిగతా వాళ్ళందరికీ షేర్ చేసుకోండి. మీకు కావాలంటే మా ఛానల్ పంపించవచ్చు. ఇదిగోండి ఈమెయిల్ ఈమెయిల్ ఐడి కింద ఉంది. ఈ ఈమెయిల్ ఐడికి అట్లా మీరు క్రియేట్ చేసిన రియాక్షన్ వీడియో పంపించండి, ఈ ఛానల్లో పెడతాం. సో మీకు మీకు యూట్యూబ్ ఛానల్స్ ఉంటే కనుక మీరు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి. సో అదే మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి. బట్ హెడ్డింగ్ అయితే Temple reactions పెట్టండి, ఎందుకంటే అన్ని వీడియోలు ఒకే చోట పడండి. మా ఛానల్ పంపిస్తే ఇంకా మరీ మరీ మంచిది, ఒకే ఛానల్లో అన్ని వీడియోస్ని చూసుకోవచ్చు అనమాట. జనాలు కూడా చాలా ఈజీగా నావిగేషన్ ఉంటుంది. సో అది.
మనం ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్నామండి. చూడండి, వెనకాల కళ్యాణం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు మనం ఒక ఇద్దరు భక్తులతో మాట్లాడబోతున్నాము. సో వాళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, వాళ్ళు దానికి ఆన్సర్ చెప్తారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటో చూద్దాం. సో ఇదిగోండి, మనతో పాటు ఇద్దరు ఉన్నారు. హాయ్, నమస్తే అండి.
నమస్తే.
ఓకే, మీ పేరు చెప్పండి.
ఆహ్, నా పేరు కృష్ణ చైతన్య.
మీ పేరు?
నా పేరు ధావన్.
ఓకే ఓకే, మీరు గుడికి ఎందుకు వచ్చారండి?
ఆహ్, కళ్యాణోత్సవాలు జరుగుతున్నాయి గదండీ! చూడ్డానికొచ్చాము.
ఓకే, మామూలుగా వస్తూ ఉంటారా గుడికి?
ఆ! గుడికొస్తా ఉంటామండి.
వెంకటేశ్వర స్వామి భక్తులా బాగా?
అవునండి.
ఓకే, ఇద్దరు.
ఆ! అవును.
ఇంకా మీకు శివుడు అట్లా తిరుపతి తిరుపతి వెళ్ళాలంటే తిరుపతి, శివాలయం వెళ్ళాలంటే అలా వెళ్తూ ఉంటారు కదా?
అవును. తిరు ఆ ఆ ఆ భేదాలేమి లేవండి మాకు.
ఓకే ఓకే, ఆ భేదాలు ఏం లేవు. Okay, good, right. మామూలుగా ఇప్పుడు కళ్యాణం కోసం వచ్చారు. మామూలుగా అసలు మీరు గుళ్ళోకి ఎప్పుడో వెళ్తూ ఉంటారు కదా, అప్పుడు మీకు అసలు ఏం చెప్తాం, ఏం జరిగిద్ది గుళ్ళో జనరల్గా?
అవునండి.
ఆహ్, గుళ్ళో పొ మేము ఇదివరకైతే పొద్దున్నే మార్నింగ్ సిక్స్ కల్లా వచ్చేవాళ్ళం. మార్నింగ్ పారాయణం జరుగుతా ఉంటుంది.
ఉమ్.
ఆహ్, దాంట్లో పాల్గొని ఆహ్, ఎనిమిదింటి వరకు ఎనిమిదింటి వరకు అక్కడే ఉంటాము. అక్కడుండి ఆ తర్వాత, తర్వాత ప్రసాదం తీసుకుంటాం. దర్శనం చేసుకొని వెళ్ళిపోతాం అంతే.
ఓకే, అంతే కదండి. అంతే, అంతకు మించి ఇంకేం ఉండదు గుళ్ళో.
ఇంకా ఆ!
దండం పెట్టుకుంటారు, మీకు కావాల్సిన కోరికలు ఏమైనా ఉంటే అడుగుతారు.
అంతకు మించి అవునండి. అవును.
తర్వాత ప- పంతులు గారు ఏమైనా పూజ చేస్తే చేయించుకుంటారు, అంతే కదా.
ఆ!
Okay, right. So అది మన ఫస్ట్ క్వశ్చన్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మ్మ్, మీకు వేరే రిలీజన్ గురించి, వేరే దేవుళ్ళ గురించి ఏమైనా తెలుసా?
ఆ! అవగాహన ఉందండి. ఎందుకంటే ఆ!
కొంచెం తెలుసు.
తెలుసండి.
సరే, ఇప్పుడు ఓకే, మనకి అల్లెలూయ దేవుడని ఇంకో దేవుడు ఉంటాడు, అల్లా దేవుడని ఇంకో దేవుడు ఉంటాడు. సో పేర్లు అయితే వినే ఉంటారు, అంత తెలియకపోయినా.
అవును.
ఎప్పుడైనా మీకు గుళ్ళో అసలు ఆ దేవుడి గురించి ఎప్పుడైనా విన్నారా అసలు?
అసలెవరో దాని గురించి ఎవరు ప్రస్తావన కూడా చేయరసలు.
అంటే పంతులు గారు ఎప్పుడైనా చెప్పారా?
అసలు లేదండి.
లేదు, చెప్పలేదు, షూర్ కదా?
లేదు. షూర్‌లే.
Okay, right. మీరు వేరే వేరే ఒపీనియన్ ఏమైనా చెప్తారా? మీకు ఎ- ఏ గుళ్ళో అయినా ఎప్పుడైనా విన్నారా?
ఆ! సే సేమ్.
సేమ్ వినలేదు మీరు.
అదే.
రైట్. గుళ్ళో అయితే వేరే ఏం చెప్పరు, జస్ట్ పూజ చేసుకుంటాము వెళ్ళిపోతాము, అంతే కదా.
అవును.
రైట్. మీకు వేరే దేవుళ్ళ గురించి అంత ఐడియా లేదు, పంతులు గారు ఏం చెప్పలేదు. Okay, right. మీకు చర్చిల గురించి వినే ఉంటారు కదా, చర్చిల్లో కూడా ఇట్లాగే ఏమైనా జరుగుతూ ఉంటాయి, వాళ్ళ పూజ వాళ్ళు చేస్తారు.
అవును. విను. ఆ!
చర్చిలో ఏం చెప్తారు, మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఆ! ఐ అంటే ఐడియా ఉంది.
ఐడియా ఉందా? ఓకే, అట్లయితే మీకు తెలిసిపోయి ఉండి ఉంటుంది ఆల్రెడీ.
ఆ!
But okay, right. దాని గురించి మీకు ఒక చిన్న వీడియో చూపిస్తాను. మీరు వెంకటేశ్వర స్వామి భక్తులు కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత అసలు మీ- మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఆ వీడియో చూసిన తర్వాత అది చూడండి. ఓకే, వీడియో వచ్చి వీడియో వచ్చి ఇది ఆ, ఆ ఫోటోలో ఉన్నాడు ఒక పాస్టర్ అన్నమాట.
హ్మ్.
పాస్టర్ అంటే చర్చిలో ఒక పూజారి టైప్ అనుకోండి.
హ్మ్.
సో ఆ చర్చ్ పాస్టర్ వెంకటేశ్వర స్వామి గురించి ఏం చెప్తున్నాడో మీరు ఒకసారి విని ఆ, దాని గురించి మాట్లాడుకుందాం. ప్లే చేస్తాం. ఏంది చిన్న వీడియో.
టీ షర్ట్ ఏంటి, ప్యాంట్ ఏంటి, టై ఏంటి? బట్టలతో చంపేయగలవు తెలుసా నువ్వు? దరిద్రుడు అని తిట్టాలను తిట్టగలనా? లేదు కదా.
గుంటూరు జిల్లా బయ్యారంలో ఆ ఒక ఆమె లేచి ప్రార్థన చేసేదంట. అయ్యా అది అన్యుల ఏరియా నాయన, మా ఏరియా అంతా రక్షించవా, మా ఏరియా ప్రజలంతా రక్షణలోకి తేవా నాయన అని ప్రార్థన చేసేదంట.
అయన్నొద్దు, పాయింట్కి రా. ఇక్కడ కూడా వచ్చాడా?
హిందువులు ఉండే ఏరియా మారు మనసు పొందింది. ఆ చిన్న గ్రామంలో వెంకటేశ్వర స్వామికి ఏదో అంటే ఆయనకు ఒక గుడి ఉండేదంట.
పెట్టాను. ఏయ్, నువ్వు పాయింట్కి వస్తావా, అక్కడ నేను రమ్మంటావా?
ఉదయాన్నే నాలుగు గంటలకు నాలుగున్నరకు ఇప్పుడు ఆ గుడి మీద ఆయన పాటలు పెట్టేవాడంట. ఆ పాటలు పెట్టగానే ఈమె లేచి కూర్చుని, ప్రభువా ఆ గుడిని మూసేయి నాయన, మా ప్రజలు రక్షించు, నువ్వు నిజదేవుడు కదా, అయ్యో మా ప్రజలు తెలియట్లేదు ప్రభువా అని ప్రార్థన చేసేదంట.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకు? ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఆ వెంకటేశ్వర స్వామి కోపం వచ్చి పట్టుకున్నాడు. ఇది దురాత్మ, ఇది మనిషి కాదు, ఇది దురాత్మ, ఇది మనిషి కాదు.
మీ నాన్న నిరోధ్ వాడాల్సింది అనవసరంగా.
మీకు అర్థమైందా? అప్పుడు నాన్న అక్కడ మీటింగ్ పెట్టడానికి వెళ్తే నాన్న వాళ్ళ బ్యాచ్ అందరూ అక్కడికి వెళ్ళి అయ్యగారు వాళ్ళందరూ వెళ్ళి ప్రార్థన చేస్తే అప్పుడు ప్రార్థన బయటకు ఆమెకి జబ్బు వచ్చింది. జబ్బులో ఎన్ని హాస్పిటల్ తీసుకెళ్ళి బాధపట్ల ప్రార్థన తెచ్చారు. నాన్న ప్రార్థన చేశాడు. అప్పుడు ఆడు బయటకు వచ్చాడు, అప్పుడు ఆడు బయటకు వచ్చాడు, అప్పుడు ఆడు బయటకు వచ్చాడు, అప్పుడు ఆడు బయటకు వచ్చాడు. ఎవర్రా నువ్వంటే, ఎవర్రా నువ్వంటే, ఎవర్రా నువ్వంటే నేను అంటే మరి చెప్పాలి తప్పట్లేదు. వెంకటేశ్వర స్వామి అన్నాడు, వెంకటేశ్వర స్వామి అన్నాడు, వెంకటేశ్వర స్వామి అన్నాడు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఈ అమ్మాయిని ఎందుకు పట్టుకున్నావు అని అడిగాడు నాన్న. ఎందుకు పట్టుకోండి, ఎందుకు ఊరుకుంటాను? అంతకుముందు నేను జోలికి వెళ్ళాను, నా జోలికి వచ్చింది అందుకని పట్టుకున్నాను అన్నట్టు. నీ జోలికి ఎందుకు వచ్చింది అన్నట్టు. ఎందుకు వచ్చేది? నా భక్తులు నా గుడి మీద పొద్దున్నే మైకి పెడితే అది తీసేయాలి మూసేయాలని ప్రార్థన చేస్తూ ఊరుకుంటాను నేను అన్నాడు. ఇది దురాత్మ, ఇది దురాత్మ, ఇది దురాత్మ.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా? మనుషులు ఈ రోజు లైక్ చేస్తారు, రేపటి దినం డిస్లైక్ చేస్తారు. మనుషులు.
ఓకే, ఇప్పుడు మీరు చూశారు కదా, ఈ సౌండ్లో వినిపించకపోవచ్చు, బట్ నేను జస్ట్ సమరీ చెప్తాను. ఏమంటున్నాడంటే ఆడొక పాస్టర్ అనమాట. పాస్టర్ అంటే ఒక రకంగా మన గుళ్ళో పూజారితో కంపేర్ చేయలేం, కానీ దరిద్రం కొద్ది కంపేర్ చేయాలంటే ఆడ అదే. సో ఆ చర్చిలో పాస్టర్ ఏం చెప్తున్నాడంటే, అది ఒక స్కిట్లో భాగంగా ఆడు వాళ్ళ మతాన్ని ప్రచారం చేసుకోవడం కోసం ఒకళ్ళ ఒకళ్ళకి బాగాలేదు, బాగోపోతే తీసుకెళ్ళాము, తీసుకెళ్తే వెంకటేశ్వర స్వామి దెయ్యం పట్టినట్టు పట్టాడని చెప్పి చెప్తున్నాడు అనమాట. సో షార్ట్లో చెప్తున్నాడు, దాన్నే ఒక స్టోరీ లాగా చెప్తున్నాడు. సో ఏమంటున్నాడంటే వెంకటేశ్వర స్వామిని ఆడు ఈడు ఆడు పట్టాడు. సో ఎవరు ఎవరు వచ్చారంటే నేను వెంకటేశ్వర స్వామిని అన్నాడు, అంటే వెంకటేశ్వర స్వామిని దెయ్యం అంటున్నాడు, ఒక దురాత్మ అంటున్నాడు. సో అదనమాట. సో చర్చిలో వాళ్ళు చెప్పుకునేది ఇది. ఇట్లాగా గుళ్ళో ఎప్పుడైనా మీకు వేరే దేవుడి గురించి అసలు పంతులు గారు నోటెమ్మట విన్నారా?
లేదండి. ఆహ్, అసలు ఆహ్, ఎప్పుడు అసలు మన మన ధర్మ మన ధర్మంలోంచి చెప్పడానికే బోలెడంతుంటుంది. అది నేర్చుకోవడానికే బోలెడు టైం పడుతుంది మనకి. ఇంకా పక్కోళ్ళ గురించి నేర్చుకోవడానికి మనకి అసలు అవసరం గూడా లేదు.
రైట్, అది కరెక్ట్, ఎగ్జాక్ట్గా చెప్పారు. సో మా నేను ఎప్పుడు వినలేదు, అట్లాగే ఎవరు వినుండరు. కానీ ఇట్లా చెప్తున్నారు అని తెలిసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది అసలు? ఈ వీడియో ఇప్పుడు చూశారు కదా, అసలు మీకేమనిపిస్తుంది?
ఈ ఈ బాధగా అనిపిస్తది. ఈ వీళ్ళ వీళ్ళని అసలు వీ- అంటే గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకోదా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత పబ్లిక్ డొమైన్లో పెట్టేశారు. పబ్లిక్ డొమైన్లో మరి టీవీలో చూపిస్తారు మామూలుగా ఏంటి రిలీజియస్ అంటే మత కల్లోలాలు సృష్టిస్తున్నారు అది అది అంటారు. ఇది కూడా ఆ కోవలోకి వస్తుందని అనుకుంటున్నాను. మరి మరి రెచ్చగొట్టడమే కదా ఇది కూడా ఒక రకమైన రెచ్చగొట్టడం.
అదే ఇది ఇది ఓకే అండి, చా- చాలా thanks మీ ఒపీనియన్ పంచుకున్నందుకు. ఇది ఈ ఒక్కడే ఇట్లా ఉన్నాడంటే కాదండి, అందరూ ఇట్లాగే ఉంటారు. మ్యాక్సిమం చాలా మంది అట్లాగే ఉంటారు. దాని మీదే మా ఈ పోరాటం. సో వాళ్ళ పని వాళ్ళు చూసుకోవాలి, మన పని మనం చూసుకోవాలి. మనం మన దేశంలో బ్రతుకుతున్నప్పుడు సరే నీకు ఒక నమ్మకం ఉందంటే ఆ నమ్మకాన్ని పాటించు, అంతేగాని వేరే వాళ్ళ నమ్మకాలను ఎందుకు నువ్వు దూషించడం. ఆ దేవుడు నిజం కా- కాకపోయినప్పటికీ మనం సరే ఒక దేవుడు వాళ్ళు కూడా ఒక దేవుడు అనుకుంటూ వదిలేస్తున్నాం. కానీ వీళ్ళ వీళ్ళు ఏం చెప్పుకుంటున్నారు చర్చిలో అనేది చూపించాలనేది మా ప్రయత్నం. అట్లాగే మిగతా వాళ్ళతో కూడా మాట్లాడతాను, అక్కడ పూజ అవుతా ఉంది, అట్లాగే పంతులు గారితో కూడా మాట్లాడతాను. సో అదండి, చాలా thanks అండి మీ టైంని పెట్టినందుకు.
ఓకే, వీడియో చూసారు కదా. సో ఎంత మంచిగా ఉన్న అంటే హిందువులు అంటేనే ఇంత మంచోళ్ళ లేకపోతే మంచోళ్ళు ఎంత హిందువుగా ఉంటారా అనేది మీకు ఆమె చూస్తే అర్థమైపోయింది కదా. సో అది అట్లా ఉన్న వాళ్ళు పొరపాటున నల్లటి బుక్ మైండ్లో ఎక్కితే ఇట్లా తయారైంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి. వీడి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి ఇది ఏంటనేది మీకు తెలియాలి. ఒకవేళ ఎవరైనా నల్లటి బుక్ పట్టుకుని మీ ఇంటికి వచ్చేసి మా ఊరే దేవుడు, మా ఊరినే నమ్ముకోండి, లేదా మా ఊరు అద్భుతాలు చేస్తాడు, మా ఊరు సజీవుడు, సజీవుడు సజీవుడు అంటే కామెడీ ఉంటుందండి. చెక్క బుక్ చెక్క బొమ్మ ఉంటుందండి. చెక్క బొమ్మ కదలగలదా? మీరు ఎప్పుడైనా చూసారా చెక్క బొమ్మ కదలటం? లేకపోతే చెక్క బొమ్మ ఎట్లా ఉంది, చెక్క బొమ్మ మీద కాకి రెట్టేస్తుంది అనుకోండి, రెట్టేస్తుంది అనుకోండి, చెక్క బొమ్మ ఎట్లా పక్కకు జరగటం మీరు ఎప్పుడైనా చూసారా? సజీవ దేవుడు అంటే దానికి నిజంగా కామెడీ ఉండదు అసలు. అలా వాటి మీద కూడా వీడియోల తర్వాత వస్తాయి, కామెడీగా ఉంటుంది, అవి తర్వాత చూద్దాం కానీ. సో ఇట్లాంటి వాళ్ళు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలనేది ఈ వీడియోస్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో గోల్డెన్ టెంపుల్స్లో మేము కవర్ చేస్తున్నాము. మీరు కూడా జస్ట్ ఈ వీడియోలు చూడడమే కాదు, మీరు కూడా ఇట్లాంటి వీడియోలు చెయ్యండి, చేసి అందరికీ షేర్ చేసుకోండి. ముఖ్యంగా ఈ ఛానల్కి షేర్ చేస్తే ఇంకా చాలా మంచిది. అట్లా మీ ఫ్రెండ్స్కి చెప్పి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లస్ షేర్ చేసుకోండి, లైక్ చేసుకోండి. వీడియోస్ పంపిస్తే ఈమెయిల్ ఐడికి ఇంకా చాలా చాలా గుడ్. ఇలాంటి అన్ని వీడియోస్ ఒక చోట ఉంటాయి అన్నమాట. మీరు అప్లోడ్ చేసినా కానీ దానికి హెడ్డింగ్ అయితే temple reactions అని పెట్టండి. సో టెంపుల్ రియాక్షన్స్లో చెక్ చేస్తే, చెక్ ఎవరైనా సెర్చ్ చేస్తే అన్ని వీడియోస్ వచ్చాయన్నమాట. అది మెయిన్ పాయింట్. సో ఇంకా ఉంటానండి. ఇంకా మీ అయితే పాట.